ఏంటి గురువా ఈరోజు సీసా మీద సీసా తాగేస్తున్నావు ఎర్రెక్కినట్టు?
రాయ్, ఎర్రెక్కి తాగడం లేదురా, నా వెన్నెల వెన్నెల కనపడినందుకు తాగుతున్నాను. అఫెక్షన్ అంటే ఏంటో ఈ రోజు ఇప్పుడే తెలుస్తుందిరా, అందుకే తెగ తాగేస్తున్నా.
ఇదిగోనా.
ఇంకా పట్రాడా.
అలాగేనా?
ఏం లేదమ్మా, నేనున్నాగా.
తాగండి తాగండి, పీకల దాకా తాగండి, మెక్కండి మెక్కండి, గంతలు తాగండి.
ఏయ్ గురువు ఫ్లాట్ అయిపోయాడు రా, పట్టణ ఇంటి దాకా తీసుకెళ్దాం.
పిచ్చి తల్లి, బొమ్మలు చూసి ఎవరైనా భయపడతారా? రామ్మా, అదిగో మన ఇంటికి వచ్చేసాము, ఇదిగో మన ఇంటికి వచ్చేసాము. భయపడకమ్మా, భయపడకు. దా పడుకో పడుకో. దిష్టి తగిలిందమ్మా తల్లికి, దిష్టి తీసేస్తా.
సరిగా పట్టుకురా, తాగుబోతు సన్నాసి.
అదే పట్టుకున్నాండి.
జాగ్రత్త పట్టుకోండి. ఇక్కడ ఇక్కడ ఇక్కడే పడుకోబెట్టండి. కాళ్ళు పైన పెట్టు. రైట్, అన్న పరిస్థితి బాగాలేదు, తోడుగానే ఉంటాను, మీరు వెళ్ళండి.
అట్టగే అన్నా.
అన్నా అన్నా అను అన్నా.
నీకేం పోయే కాలరా? లేరా లేరా, వదిలిపెట్టారా బిడ్డని? చచ్చినాడా? వదలరా, వదలు, వదలమంటుంటే. అయ్యో అయ్యో అయ్యో, అబ్బా వెన్నెల.
పోవే ముసల్దానే, లోపలికి.
ఆడెక్కడొస్తాడే? ఆగమంటే
రేయ్ రేయ్ తాగుబోతు చచ్చినాడు. నరసింహ లేవరా లేవరా లే, మన ఎన్నెలమ్మ బతుకు నాశనం అయిపోతుందిరా. రేయ్ రేయ్ లేవరా రేయ్ చచ్చినాడా లేవరా
నువ్వే పెద్ద
లే, దున్నపోతు చచ్చినాడా. తాగుబోతు చచ్చినాడా. నరసింహ లేవరా, నీ కాపురం నాశనం అయిపో. లేవరా లే.
వదలరా వదలరా.
ఈ కాడికి దాన్ని పదవే. ఎక్కడికే వెళ్తావు?
ఎన్ని తమ్ముళ్ళా నీకు? నా ఇంటికి వచ్చి నా మనిషిని పాడు చేయాలని చూస్తావా?
అది నీ మనిషి ఏంట్రా? చెడిపోయి నీ దగ్గరకు వచ్చింది. అది బజారు మనిషి.
ఏ కూతురా, అది బజారు మనిషి?
అవునరా,
అవును, బజారు మనిషి అంటావా?
అంటాను.
అది అమ్మవారి దగ్గర కుంకుమరా, అది అన్నం పుణ్యం తెలియని అమాయకురాలురా. ఏమన్నా అంటే నీ కళ్ళు చిట్టిపోతాయిరా, కపాలం పేలిపోతాయిరా.
చంపేస్తారా? వదలండి, వదలండి. నా వెన్నెల్ని బజారు మనిషి అంటావరా?
అంటారా? అది బజారు మనిషి. నిన్నటి దాకా నా సారా వ్యాపారానికి క్లబ్కి బ్రోకర్ పనిచేసి నువ్వు ఇవాళ దానికి చేస్తున్నావు. నువ్వు బ్రోకర్వే.
నువ్వు అయిపోయావురా. నీ తల తెగ నేల మీద తొల్లాల్సిందే, నీ నెత్తురు అమ్మవారి మీద చిందాల్సిందే. నరికేస్తా. నిన్ను
ఆగరా, ఆగో.
వాడు వెన్నెల గురించి ఏం కూశాడు?
మాట్లాడతాడా? మాట్లాడతాడు. వాడు ఎంత నీచగానైనా వాగుతాడు.
ముసలే,
నరుకుతావా? నరుకు, నరకరా తాగుబోతు చచ్చిరాడా. ఆ పిచ్చి తల్లి బతుకు అన్యాయమైపోతుంటే తాగుడు మైకుల్లో ఉన్న నువ్వు దాన్ని అడ్డుకోగలిగావా? నీలాంటి తాగుబోతాళ్ళ బాణాన పడి ఎంతమంది తల్లులు చెల్లెళ్ళు వాళ్ళ తాళిబట్లు అమ్ముడుపోయాయో తెగిపోయాయో ఏనాడన్నా ఆలోచించవట్రా? నువ్వు గుడ్లురిమి మీసాలు మెలిపెట్టి సాగించిన సారాయి వ్యాపారమే నీ బుద్ధిని బురదలోకి లాగింది. ఇదిగో దీన్ని పీక్కు తినబోయింది. ఇన్నాళ్ళు దీన్ని పిచ్చిది పిచ్చిదని ఏడిపించారు, ఎగతాళి చేశారు, ఆటలు పట్టించారు. ఇప్పుడు వాడు వాగిన చండాలపు వాగుడికి అది పిచ్చిది కాదు, చెడిపోయింది, తిరుగుబోతూ ఈ ఊరి మగాళ్ళందరికీ ఉమ్మడి సొత్తని వాగుతారా. ఇలా నోళ్లు మొయ్యించాలంటే దీని మెళ్ళో పసుపు తాళ్ళేదురా. అదే ఉంటే దీనికి ఒక మగాడు మొగుడుగా నిలబడే దమ్ముంటే వీళ్ళ నోళ్లు తెరుచుకున్నాయా, వీళ్ళ కళ్ళు దాని మీద పడేయా.
అస్మత్కుమార్యాః శృతీనామ్యాః వసురూపాయాః ఏష పిండం ఉపతిష్ఠతు. వసురూప ఏతత్తిలోదకం నమః. రుద్రరూప ఏతత్తిలోదకం నమః. ఆదిత్యరూప ఏతత్తిలోదకం నమః.
వెన్నెల నా పెళ్ళాం, తాళి కట్టిన నా ఇల్లాలు. ఎవడైనా దీన్ని ఎత్తి పొడుపు మాటలు మాట్లాడారో వాళ్ళ నాలుకలు తెగుతాయి, బంగారు చూపులు చూశారో వాళ్ళ కళ్ళు చితుకుతాయి. ఇది నా పెళ్ళంరా, నా పెళ్ళాం.
మమ్మీ డాడీ అంటూ కళకళ్లాడుతూ మనల్ని చుట్టుకు చుట్టుకు తిరిగేదండి. ఆ భగవంతుడి కన్ను కుట్టి మన నుంచి దూరం చేశాడు.
నీలాంటి తాగుబోతాళ్ళ మానాన పడి ఎంతమంది తల్లులు చెల్లెళ్ళు వాళ్ళ తాళిబొట్లు అమ్ముడు పోయాయో తెగిపోయాయో ఏనాడన్నా ఆలోచించవట్రా? నువ్వు గుడ్లురిమి మీసాలు మెలిపెట్టి సాగించిన సారాయి వ్యాపారమే నీ బుద్ధిని బురదలోకి లాగింది, దీన్ని పీక్కు తినబోయింది.
నరసింహ, ఏంటిదంతా?
ఆ పాత నరసింహ చచ్చిపోయాడు బాబాయ్. చూదవాడించే నరసింహ, సారా పట్టీలు నడిపించి మనుషుల ప్రాణాలతో ఆడుకునే ఆ నరసింహ చచ్చిపోయాడు. ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ నరసింహ ఇంతకు ముందే పుట్టాడు. ఎవడైనా తల్లికి కొడుకుగా పుడతాడు, కానీ ఈ నరసింహ ఆ వెన్నెలకి మొగుడుగా పుట్టాడు.